హలో బబుల్ ఫ్యాన్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు బబుల్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను కదా, బబుల్కి ఉయ్యాలు కట్టాను అని. నాకు తెలిసి దానిలో పడుకొని పరవశించిపోతూ పాటలు పాడుకుంటా ఉంటుందని నా ఉద్దేశం. దాని మనసులో నాకు తెలిసి ఈ పాట పాడుకుంటుందేమో.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే.
బబుల్ లెవెల్కి అంటే దాని ఎనర్జీ లెవెల్కి అలా జస్ట్ పడుకొని ఊగితే దానికి ఎంటర్టైన్మెంట్ చాలదనమాట. అందుకని ఇదిగోండి అలా మొక్కజొన్న కంకులు అలా ఇసిరేయడం, అంటే ఆ ఉయ్యాల్లో ఉండి. ఇప్పుడు బేసిక్లీ ఆట ఏంటి అంటే అది ఆ మొక్కజొన్న కంకిని కింద పడేస్తుంది, మళ్ళీ నేను ఏరుకొని దాన్ని లోపల వేయాలన్నమాట. మళ్ళీ ఇది గబగబా వెళ్ళి కింద పడేస్తుంది అనమాట. అదనమాట ఆట. ఎందుకంటే ఊరికే పడుకుంటే మా ఎనర్జీ లెవెల్కి సూట్ అవ్వదన్నమాట. అందరికీ 100% ఎనర్జీ ఉంటే దీనికి 1000% ఎనర్జీ అనమాట. హైపర్ యాక్టివ్ కదా. ఇప్పుడు నేను దాని పైకి వేసాను కదా, ఇప్పుడు దానిలో ఉందో లేదో చూడడానికి ముందు నా దగ్గరకు వస్తుంది. నేను తీసుకెళ్ళి దాని దగ్గర పెడితే అది ముందు దిగకుండా దానిలో ఉందో లేదో చూసుకొని కింద లోపల ఒకసారి గమనించి ఆ లోపలే ఉందనుకొని దిగుతుంది అనమాట. అయితే ఇది ఇలా ఉంటే అప్పుడప్పుడు ఆడేటప్పుడు మాకు సడన్గా ఆకలి అయిపోద్ది. అప్పుడు మేము ఏం చేస్తామంటే ఆ ఆడే ఆడే మొక్కజొన్న తినేస్తాం. అంటే ఆటలో అరటిపండు అని విన్నారా? ఇది ఆటలో మొక్కజొన్న పొత్తు అనమాట. అది తింటున్నాం చూడండి. మేమంతే, మేము తినే వాటితో ఆడుకుంటాం, ఆడుకునే వాటిని తినేస్తాం, ఏమైనా చేసేస్తాం. అయితే మొత్తానికి ఇప్పుడు దాని లోపల ఒక టీషర్ట్ కనపడుతుంది అనుకుంటా మీకు. అదేంటంటే బబుల్కి సమర్పించేసాను నేను. ఇంకా బేసిక్లీ ఏంటంటే అలా ఉయ్యాల్లో దానికి అలా ఒక టీషర్ట్ కానీ, లేకపోతే టిష్యూ పేపర్ కానీ, ఇంట్లో పెట్టే క్లిప్స్ కానీ, అంటే బట్టలకు పెట్టే క్లిప్స్ కానీ పెడితే ఇలాంటి మొక్కజొన్న కంకులు దొరకనప్పుడు వాళ్ళతో ఆడుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకేం చేస్తాం, కొన్ని అలా సమర్పించేసుకోవాలి బబుల్కి, తప్పదు. సరే, ఇంక బబుల్ ఆడుకుంటూ ఉంటుంది. ఇది ఎలాగో ఉయ్యాల గురించి ఒక వీడియో కాబట్టి నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి. కొంతమంది ఏమో కుషన్ లాంటిది పెట్టండి, కొంతమంది ఏమో స్ప్రింగ్ కుషన్ లాంటిది పెట్టండి, దానిలో వెళ్ళి పడుకుంటుంది అది ఇది అంటున్నారు. ఒక క్లారిటీ కోసం చెప్తున్నాను, అంటే మీరు పాపం కన్సర్న్తో చెప్తున్నారు దానికి ఏదైనా ఇబ్బందిగా ఉందేమో అని. ఒకటి ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇదే పక్షి. పక్షి అయినప్పుడు అవి కర్రల మీదే ఉంటాయి. సో వాటికి కాళ్ళకు నొప్పులు ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు. ఒకవేళ ఆ కాళ్ళకి ఆ కర్రలకు ముళ్ళు ఏమైనా ఉంటే ఏమైనా గుచ్చుకుంటాయేమో కానీ నార్మల్గా అయితే ఇబ్బంది ఉండదు. ఇంకా సెకండ్ది ఏంటి అంటే, నాకు తెలిసి మీరు ఎక్కడైనా ఎవరి దగ్గరైనా కాన్యూట్స్ కానీ చిన్న birds కానీ ఉన్నప్పుడు ఒక ట్రయాంగిల్ షేప్ కుషన్ ఉంటుంది, దానిలోకి వెళ్ళి ఆడడం ఏవో చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ ఆడుతుంది, అక్కడ అది ఆల్మోస్ట్ సిమిలర్. కాకపోతే ఏంటి అంటే అది కేజ్లో ఉండాలి, కేజ్లో రాత్రిళ్ళు దానిలో పడుకుంటాయి అనుకోవడం అపోహ అనమాట. ఎందుకు అంటే birds అనేవి గుడ్లు పెట్టినప్పుడు లేకపోతే గుడ్లు పొదిగి పిల్లలు చేసినప్పుడు ఆ పిల్లలు నెస్ట్లో ఉన్నంత కాలమే అవి గూడులో పడుకుంటాయి. మిగిలిన టైంలో అవి బయటనే ఎక్కడో చోట పడుకుంటాయి అనమాట. ఒక ప్లేస్ చూస్ చేసుకొని జనరల్గా ఒకటే ప్రతిరోజు అక్కడే పడుకుంటాయి. దాన్ని రూస్టింగ్ స్పాట్ అంటారనమాట.
అందుకే మనం గుడ్లు పెట్టాలి అని అనుకున్నప్పుడు మాత్రమే నెస్ట్ పెట్టాలి. ఒకవేళ కేజ్లో నెస్ట్ పెట్టి వదిలేసాము అంటే ఇంకా వెళ్తూనే ఉంటాయి, పెడుతూనే ఉంటాయి. సో అది వాటి హెల్త్కి ప్రాబ్లం అవుతుంది. ఇంకా అందులో స్పెషల్లీ ఒకటే బర్డ్ ఉంది కాబట్టి వాటికి అలాంటివి అవసరం లేదు. సో ఇలాంటి బయటకు వచ్చినప్పుడు వీలైనంత ఓపెన్గా పెట్టాలి. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ నేను పెట్టిన ఉయ్యాలు కూడా పైనంత కవర్ చేస్తే దాన్ని గూడ్లాగా ఫీల్ అవుతాయి. సో అలా గూడ్లాగా మనం ఎంకరేజ్ చేయకపోవడం మంచిది. ఎందుకంటే వాటికి ఇంకా మేటింగ్ బిహేవియర్ అవి ఇవి వస్తాయి అన్నమాట. వాటికి పార్ట్నర్ లేదు కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఇంకా ఇప్పుడు దీని టాపిక్ ఎలాగో పార్ట్నర్ దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు పార్ట్నర్ బబుల్కి ఉండదా, తీసుకురారా, ఎప్పుడు తీసుకొస్తారు, తొందర తీసుకురండి, జోడీ ఏది అని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా దీనికి పార్ట్నర్ తీసుకురావాలనే ప్లాన్లోనే ఉన్నాను. వీలైనంత త్వరగానే అది తీసుకురావాలని అనుకుంటున్నాను. ఇంకా చూద్దాం ఏమవుతుందో. ఏదేమైనా మొత్తానికి నాకు ఒక హ్యాపీగా అనిపించే విషయం ఏంటి అంటే, బబుల్ని మీరు మీ సొంత పక్షిలాగా ఫీల్ అవుతూ దాని మంచి చెడుల గురించి నాకు కామెంట్స్ చేసి సజెషన్స్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much. ఇంకా మేము లోపలికి వచ్చేసాము. ఎందుకు అంటే మాకు అక్కడ ఆట అయిపోయింది, కాకపోతే ఇంకొంచెం ఎనర్జీ మిగిలిందనమాట. ఆ కొంచెం ఎనర్జీ ఇలా జూమిస్తో అటు ఇటు ఎగిరి ఎగిరి మేము ఫినిష్ చేసేసి ఇంకెళ్ళి రెస్ట్ తీసుకుంటాం. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.